Reliance company owner Mukesh Ambani సేటు కొడుకు అనంత్ అంబానీ సేటు మొన్నటి సంధి పాదయాత్ర చేస్తుండు కదా. పాదయాత్ర అంటే ఐదో పదో కిలోమీటర్లు కాదు, గుజరాత్ రాష్ట్రం జామ్నగర్కి వెళ్ళి యూపీ మధురలో ఉన్న కృష్ణ పరమాత్ముని గుడి దాకా ఏకంగా నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తుండట. ఇక తన వల్ల ట్రాఫిక్ తిప్పాలు పెరగొద్దని రాత్రిపూటనే ఎక్కువ పాదయాత్ర చేస్తుండట మంచోడు చూడు. అయితే అది కాదు మనం ఇవాళ చెప్పుకోవాల్సిన అసలు ముచ్చట. సేటు నడిచే తొవ్వంట బ్రాయిలర్ కోళ్లను చికెన్ సెంటర్లకు సప్లై చేస్తున్న ఓ వ్యాను రోడ్డు పంట ఆగి కానొచ్చింది. ఇక అట్ట నడుచుకుంటూ పోతుంటే వ్యాన్ బోన్లో ఉన్న కోళ్ళన్నీ కియావ్ కియావ్ అని పెట్టే లొల్లి నచ్చినట్టుంది. వెంటనే వ్యాన్ కాడికి పోయి ఏడి తీసుకుపోతున్నారు ఈ కోళ్లను, ఏం చేస్తారు అని మొత్తం ఆరా తీసిండు. ఇక వీటిని చికెన్ సెంటర్లకు కోతకు తీసుకుపోతున్నారని తెలిసి చలించిపోయిండు. వెంటనే ఈ కోళ్ళన్నింటినీ ఇడిచిపెట్టుర్రి, వాటి రేట్ ఎంతనో చెప్పు, దానికి డబల్ రేట్ ఇస్తా అని ఓ కోని పట్టుకపోయి స్వయంగా చేతులతో చెట్ల పంట ఇడిచిపెట్టి కదిమ కోళ్ళన్నింటినీ ఇడిచిపెట్టమన్నాడట. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో చూసి సేటు మరీ గింత సెన్సిటివా, మరట్లయితే వంతారాల పులులు సింహాలను కూడా పెంచుతుండు కదా, అవి శాకాహారులు కావు కదా, వాటికి మటన్లు చికెన్లు పెడతలేడా, కూరగాయలు పాలు పెట్టి పెంచుతుండా అని కామెంట్లు పెడుతున్నారు.